Welcome to bhaktione. నేను మహాలక్ష్మి. మనతో పాటు Astro Numerologist Rehman గారు ఉన్నారు. వారు ఈరోజు ఏం చెప్తారో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
అలాగే మీరు ఏ ఏ శాస్త్రాలు ఎక్కువగా చెప్తూ ఉంటారు?
ఫస్ట్ జాతక చక్రం చూడాలమ్మా. ఒక పాపకు పెళ్లి చేయాలంటే అమ్మాయి యొక్క జాతక చక్రం చూసి అసలు ఈ అమ్మాయికి వివాహ యోగం ఎప్పుడు ఉన్నది, ఏంటి, ఏదన్నా చిన్న చిన్న దోషాలు ఏమైనా ఉన్నాయా, లేదా కుజ దోషం ఏమైనా ఉన్నదా, ఇలాంటివన్నీ చూసుకొని దానికి తగ్గ రెమెడీస్ చేసుకొని ఆ తర్వాత చేయటం చాలా మంచిదమ్మా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో astrology చార్ట్ చూడాలి. ఈ మిగిలిన వీళ్ళందరూ ఏంటంటే astrology జోలికి వెళ్ళటం లేదు, అదొక అద్భుతమైన సబ్జెక్ట్ కాబట్టి దాని దగ్గరికి వెళ్ళకుండా మొబైల్ నెంబర్లు మార్చుకోండి, ఆ మొబైల్ నెంబర్ ఉంటే కోటీసులు అవుతారు, ఈ మొబైల్ మరి అందరి దగ్గర మొబైల్ నెంబర్లు ఉన్న వాళ్ళందరూ కోటీసులు అయితే గవర్నమెంట్ ఏం చేస్తుంది అమ్మా, ఒక సిరీస్ 46 నంబర్ సిరీస్ ఉన్న నంబర్లే రిలీజ్ చేసి అందరు ఇదే నంబర్ తీసేసుకొని అందరు కోటీసులు అయిపోండి, దేశం బాగుపడిపోయిద్ది అని చెప్పి అదే సిరీస్ రిలీజ్ చేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
అంతేగాని వీళ్ళు చెప్పినట్టుగా ఓన్లీ ఒక ఫోన్ నెంబర్ ఉన్నంత మాత్రాన కోటీసులు అవ్వటం అనేటువంటిది అవదమ్మా.
ఉమ్,
ఇక్కడ astrology చూసి వాళ్ళ యొక్క జాతక చక్రం ప్రకారం వాళ్ళ లైఫ్ ఎలా ఉందో చూడాలి. తర్వాత numerology లో అసలు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, ఆ డేట్ ఆఫ్ బర్త్ని బట్టే వాళ్ళ లైఫ్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో 31 ఉన్నా ఆ 31కి సంబంధించినటువంటి లక్షణాలు నడుస్తాయి, 13 ఉంటే 13కి సంబంధించిన లక్షణాలు నడుస్తాయి.
ఉమ్,
అసలు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, ఆ డేట్ ఆఫ్ బర్త్లో వాళ్ళ యొక్క ఇదేంటి, వాళ్ళ యొక్క ప్రొడక్షన్ ఏంటి.
ఉమ్.
ఆ తర్వాత numerology ప్రకారం పేరు బాగుందా లేదా, ఆ పేరులో ఏదైనా నెగిటివ్ ఉందా, నెగిటివ్ ఉంటే ఆ నెగిటివ్ ఏమైనా తీసేసి పాజిటివ్గా మార్చుకోవడం numerology.
ఓకే. ఉమ్.
ఎప్పుడైనా నిన్ను నీ పేరుతో పిలిచారు కానీ ఎప్పుడైనా నీ ఫోన్ నెంబర్తో పిలుస్తారమ్మా, లేదా నీ డేట్ ఆఫ్ బర్త్తో పిలుస్తారా?
పిలవరు,
పిలవరు కదా, ఓన్లీ పేరుతో పిలుస్తారు.
పిలవరు. పేరు.
సో పేరు బలంగా ఉండాలి, పేరులో నెగిటివ్ నెంబర్స్ లేకుండా పాజిటివ్ నెంబర్స్ ఉండాలి.
ఉమ్.
అలా ఉండే విధంగా numerology చూస్తాను. అలానే పామిస్ట్రీ చూస్తాను. చెయ్యి చూసి నువ్వు ఫారెన్ వెళ్తావా లేదా, నీ లైఫ్ ఎలా ఉండబోతుంది, నువ్వు ఇల్లు కట్టుకుంటావా లేదా, ఇలాంటి అన్ని విషయాలు చెప్తాను.
చేచు. ఉమ్.
ఫేస్ రీడింగ్, ఫేస్ చూసి కొంతమంది చూస్తే పెట్టబుద్ధి అయింది, కొంతమంది చూస్తే కొట్టబుద్ధి అయింది అని ఫేస్ చూసి ఇది 7 సంవత్సరాలు, ఇది 7, 14, ఇలా 100 years మన లైఫ్ ఎలా ఉండిద్దో చెప్పేయచ్చు.
మొట్టబుద్ధ. ఉమ్, ఉమ్, ఉమ్,
అలానే సిగ్నేచర్, మీరు చేసే సిగ్నేచర్ని బట్టి హెల్త్ ప్రాబ్లమ్స్ చెప్పేసేయచ్చు, లీగల్ ప్రాబ్లమ్స్ చెప్పవచ్చు.
ఉమ్,
ఇవన్నీ ఎలా ఉన్నాయి అనేటువంటి సిగ్నేచర్ చూసి చెప్పడం జరుగుతుంది. అలానే మ్యారేజ్ డేట్ కూడా సెకండ్ డేట్ ఆఫ్ బర్త్.
ఉమ్.
ఈ మ్యారేజ్ డేట్ ఎలా ఉన్నది, ఈ మ్యారేజ్ డేట్ ప్రకారం వీళ్ళ లైఫ్ ఎలా నడుస్తుంది, వీళ్ళ మ్యారిటల్ లైఫ్ ఎలా ఉంటుంది, వీళ్ళకి సంతానం కలుగుతుందా లేదా, కలిగితే ఎలాంటి సంతానం కలుగుతుంది, అమ్మాయిలు పుడతారా అంటే కంటిన్యూగా అమ్మాయిలు పుడతారా లేదా అబ్బాయిలు పుడతారా, ఇలాంటి అన్ని అద్భుతమైనటువంటి విషయాలన్నీ కూడా మనం మ్యారేజ్ డేట్ని బట్టి చెప్పచ్చు.
అబ్బాయి. ఉమ్,
ఇక్కడ ఇవన్నీ చూసుకోకుండా మీ మొబైల్ నెంబర్ మార్చండి కోటీసులు అవుతారు, మీ ఇది మార్చండి కోటీసులు అవుతారు, ఊరినే కోటీసులు ఎవ్వరు అవరమ్మా, అదంతా అయ్యే పని కాదు.
హ్మ్. హ్మ్.
ఎవరికైనా కష్టపడి చేసుకుంటేనే కోటీసులు అవుతారు.
కోటేస్.
ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని చేసుకుంటే బాగుంటుంది.
అలాగే గురువుగారు, ఉద్యోగాలు లేక చాలామంది యువత పెడదారిన పడుతున్నారు. అసలు దీనికి మెయిన్ కారణం ఏంటంటారు?
అమ్మ ఇప్పుడు ఉద్యోగం, ప్రతి వాడికి నేను బాగా చదువుకొని మంచి ఉద్యోగం చేసుకొని మంచి స్థితిలో ఉండాలనే ప్రతి వాడి కోరిక.
హ్మ్. కోరిక. హ్మ్.
ఎవ్వరు నేను బజార్ను పడాలి, రోడ్డును తిరగాలి, చుట్టాలతోటి తల్లిదండ్రులతోటి అందరితోటి పేటలో ఉన్న వాళ్ళందరితోటి నెగిటివ్గా అనిపించుకోవాలని ఎవ్వరు అనుకోరు.
హ్మ్. హ్మ్. ఎవరికి? అవును.
కానీ పరిస్థితుల ప్రభావం వలన వాళ్ళకి ఉద్యోగం రాకపోవటం వలన చూసి చూసి వాళ్ళ మైండ్ అంతా కూడా ఇదే అయిపోయి డిస్టర్బ్ అయిపోయి ఇలా డిస్టర్బ్ అవుతున్నారు.
హ్మ్. డిస్టర్బ్ అయిపోతుంది. హ్మ్. హ్మ్.
ఇలా ఉద్యోగాలు లేరని బాధపడేటువంటి వాళ్ళు దయచేసి నన్ను ఒకసారి కలిస్తే అసలు మీ జాతక చక్రంలో సూర్యుడు, సూర్య భగవానుడు చూడమ్మా, 4 గంటలకు మనం నిద్రలేసినా అబ్బా ఇంకా తెల్ల సూర్యుడు రాలేదని మళ్ళీ పనుకుంటాం.
హ్మ్. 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 హ్మ్.
అంటే మనం పనికి వెళ్ళాలంటే సూర్యుడితోటి లింక్ కదా, సూర్య భగవానుడు వస్తేనే మనం పనికి వెళ్తాం.
సూర్యుడు కానీ. అవును. అవును. మన పని. హ్మ్.
కాబట్టి అసలు వాళ్ళ జాతక చక్రంలో సూర్య భగవానుడి యొక్క స్థానం ఎక్కడ ఉంది, అది పాజిటివ్గా ఉందా నెగిటివ్గా ఉందా?
హ్మ్.
ఒకవేళ పాజిటివ్గా ఉంటే ఏ గ్రహాలు దాని మీద ప్రభావం చూపిస్తున్నాయి, దానికి తగ్గ రెమెడీ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అలా చేసుకొని ఒకవేళ నెగిటివ్గా ఉంటే దానికి తగ్గ రెమెడీ చేసుకొని అసలు సూర్యుడిని ముందు బలం చేసుకోవాలి.
హ్మ్.
అంటే వృత్తి కారకుడిని బలంగా చేసుకోవాలి మన జాతక చక్రంలో.
చేస్తా. హ్మ్.
చేసుకోవాలంటే రకరకాల పరిహారాలు, రకరకాల పూజలు ఇలా, లేదంటే ఉదయం లేవగానే సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోవటం, సూర్య నమస్కారాలు చేసుకోవటం, లేదంటే సూర్యుడికి సంబంధించినటువంటి శ్లోకాలు చదువుకోవటం, అలా అలా వాటికి సంబంధించినటువంటి అన్నీ కూడా చెప్తాం.
హ్మ్. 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 హ్మ్.
అలా చెప్పి చేసుకొని అప్పుడు డేట్ ఆఫ్ బర్త్కి వస్తే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ అసలు నెగిటివ్గా ఉన్నదనుకోండి, ఒకవేళ 18వ నెంబర్ ఉన్నది, ఆ 18వ నెంబర్ వాళ్ళు వాళ్ళ మైండ్ సెట్ అంతా ఎలా ఉండిద్దంటే ఎప్పుడు చూసినా వైన్, ఉమెన్ అండ్ గ్యామ్లింగ్ అనేటట్టు ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళ మైండ్ సెట్ అబ్బా వైన్ తాగితే బాగుంటుందేమో అలా లాగుతూ ఉంటుంది.
హ్మ్.
ఉమెన్ అండ్ గ్యామ్లింగ్ క్లియర్గా రాశాడు, అది కూడా రాసేసి పెడతాడు అక్కడ.
చెడు వ్యసనాల వైపు వెళ్తా ఉంటారు.
వెళ్తూ ఉంటాడని మీ ఫోన్లో కూడా రాసి ఉంటుంది. ఇది యూనివర్సల్ ప్రొటెక్షన్, ఇది నీది నాది ప్రొటెక్షన్ కాదు, యూనివర్సల్ ప్రొటెక్షన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అనేది ఈ న్యూమరాలజిస్టులందరినీ మీరు ఏది చేసినా యూనివర్సల్ ప్రొటెక్షన్ చదివి వినిపించమంటున్నా.
హ్మ్. యూనివర్స్. హ్మ్.
అది బాగుందనుకో వాళ్ళు బాగుపడతారు, అది బాగాలేకపోతే వాళ్ళు నెగిటివ్ ఫీల్ అవుతున్నారు.
హ్మ్.
అందువల్ల మీరు ఎందుకు చదివి వినిపించరు, యూనివర్సల్ ప్రొటెక్షన్ ఎందుకు చదివి వినిపించరు, మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి?
హ్మ్.
అంటే మీరు యూనివర్సల్ ప్రిడిక్షన్ పాజిటివ్గా పెట్టలేకపోతున్నారనే కదా దాని అర్థం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను పెడతాను, నేను వచ్చిన ప్రతి వాళ్ళకి కూడా వాళ్ళ ఫోన్లోనే చదివిస్తాను. యూనివర్సల్ ప్రిడిక్షన్ ఏదైతే ఉందో వాళ్ళ ఫోన్లోనే చదివిస్తాను.
హ్మ్.
దానికోసం నేను ఎంత టైం అయినా స్పెండ్ చేస్తాను, ఎందుకంటే నన్ను నమ్మి వచ్చారు వాళ్ళు.
అవును.
నన్ను నమ్మి వచ్చిన వాళ్ళకి నేను ఎంత టైం స్పెండ్ చేసైనా ఏ విధంగానైనా వాళ్ళకు ఒక పాజిటివ్ నెంబర్ ఇచ్చి ఒక యూనివర్సల్ ప్రిడిక్షన్ ప్రకారం పాజిటివ్ చేసి పంపిస్తేనే నేను పంపిస్తాను, లేకపోతే పంపించను.
హ్మ్.
లేకపోతే ఇంకో రోజు రమ్మంటాను తప్పితే నెగిటివ్ నెంబర్స్ నేను పెట్టను.
హ్మ్.
ఆ పెట్టి ఆ పాప నేను మూట కట్టుకోవడం నాకు ఇష్టం లేదు. మీకు ఇంకో విషయం తెలుసు, ఇలా నెగిటివ్ చేసిన వాళ్ళందరూ యొక్క లైఫ్లో ఎండింగ్ చాలా చండాలంగా ఉన్నాయమ్మ.
హ్మ్. హ్మ్.
మీరు ఈ జాతకులందరినీ మీరు అబ్జర్వ్ చేస్తే వీళ్ళందరూ లైఫ్ ఎండింగ్స్ అన్నీ చాలా చండాలంగా ఉన్నాయి.
హ్మ్.
అందుకని వీలైతే పాజిటివ్ చేయాలి, లేకపోతే నేను ఈ ఉద్యోగం చేయనయ్యా, నేను ఇంకో పని చేసుకుంటానని చెప్పి ఇంకో పని, ఎన్నో పనులు ఉన్నాయి కదా ప్రపంచంలో బతకడానికి, ఎన్నో పనులు ఉన్నాయి.
హ్మ్. అవును. ఎన్నో పనులు.
ఇది ఒకళ్ళకి ఒకళ్ళ జీవితం మారుస్తామని చెప్పి మనం వచ్చినప్పుడు వాళ్ళు ఎంతో నమ్మకంతో మన దగ్గరికి వస్తారు కాబట్టి వాళ్ళ జీవితం మార్చే విధంగానే మనం చేసి పెట్టాలి.
హ్మ్.
సో వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎలా ఉందో చూసుకోవాలి. ఆ డేట్ ఆఫ్ బర్త్ వలన వాళ్ళకి ప్రొఫెషనల్గా ఇబ్బంది ఏమైనా ఉందేమో చూసుకోవాలి.
హ్మ్.
తర్వాత వాళ్ళ పేరు, ఆ డేట్ ఆఫ్ బర్త్కి తగ్గట్టుగా పేరు ఉందా లేదా, అసలు పేరులో ఏమన్నా నెగిటివ్ ఉందా ఏముందా అనేది చూసుకొని వాళ్ళు ఏ డేట్లో పుట్టారో చూసుకొని, సపోజ్ 1వ తారీఖు పుట్టుంటే మీరు అన్నట్టుగా 30, వాళ్ళు గవర్నమెంట్ జాబ్కి వెళ్ళాలనుకుంటుంటే 37వ నెంబర్లో పేరు పెట్టాలి.
హ్మ్.
లేదండి ప్రైవేట్ జాబ్స్ మంచి CEO level అలా కంప్యూటర్స్ అటు చేసుకొని అప్పుడు 46వ నెంబర్లో పేరు పెట్టాలి.
హ్మ్.
లేదు ఇలా పాలిటిక్స్కి అలా వెళ్ళి నేను పాలిటిక్స్లో అలా హిట్ అవ్వాలనుకుంటే 82వ నెంబర్లో పేరు పెట్టాలి.
హ్మ్.
82వ నెంబర్లో పేరు పెడితే ఏమన్నాడంటే అక్కడ రాసి ఉంటుందమ్మా, సంపన్న దేశానికి ప్రభువుని చేస్తుంది అంటాడు.
హ్మ్.
సంపన్న దేశానికి ప్రభువుని చేయడం అంటే అమెరికా బైడెన్ లాగా, ట్రంప్ లాగా అది రాసి ఉండేది.
అమెరికాలో. ఆ! హ్మ్. హ్మ్.
కనీసం అది రాకపోయినా ఆ నంబర్ పెట్టినప్పుడు అది రాకపోయినా ఏదో చిన్న ఉద్యోగం వచ్చినా వచ్చేదిగా.
హ్మ్.
వాళ్ళ ఊరికి సర్పంచ్, వాళ్ళ ఊరికి చైర్మన్, లేదంటే వాళ్ళ ఊరు ఎమ్మెల్యేనో ఏదో అవుతాడుగా.
సరే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాదు తర్వాతకైనా ఆ నంబర్ యొక్క ప్రభావంతో అది క్లియర్ ఇవన్నీ రాసి ఉంటాయి అమ్మా, వాళ్ళ ఫోన్లోనే రాసి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఒక్కొక్క నంబర్కి ఒక్కొక్క ప్రొడక్షన్ ఉంటుంది.
ఒక్కొక్క ప్రిడిక్షన్ ఉంటది. అవును.
ఇప్పుడు ఒక ఫోన్కి ఒక మాన్యువల్ ఉంటుంది, ఇంకో ఫోన్కి ఇంకో రకమైన మాన్యువల్ ఉంటుంది.
అవును.
ఒక కంపెనీకి కంపెనీకి మాన్యువల్స్ తేడా ఉన్నట్టుగానే ఇలా ఏ నంబర్ వాళ్ళకి ఏంటి అనేది ఉంటుంది.
తేడా ఉంటాయి. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా దగ్గర పొలిటికల్ లీడర్స్ వచ్చి ఇలా నేను పాలిటిక్స్లో డెవలప్ అవ్వాలనుకుంటుంటే వాళ్ళకి 82వ నెంబర్లో పేరు పెడతా.
హ్మ్.
మీకు నిన్న బర్రెలక్క ఊరినే టక్కున అంత ఎందుకు డెవలప్ అయింది తెలుసా?
అవును.
మీరు చూసుకోవచ్చు, బర్రెలక్క 82 నంబర్, 82 నంబర్ కాబట్టి అమ్మాయికి అంత పాపులారిటీ వచ్చింది.
ఓకే. హ్మ్.
డెఫినెట్గా అమ్మాయి రాబోయే రోజుల్లో అంటే ఇది ఫస్ట్ టైం కాబట్టి 10-15 ఒక నెల రోజుల్లోనే అంత ఇది రాదు కాబట్టి ఇప్పుడు అయినా కానీ అద్భుతమైన పేరు వచ్చింది కదా చాలామంది కన్నా.
అవును. హ్మ్. అవును. వచ్చింది.
కాబట్టి రాబోయే రోజుల్లో డెఫినెట్గా బర్రెలక్క అనేటువంటి పేరుని అలానే కనుక కంటిన్యూ చేస్తే ఆ అమ్మాయి డెఫినెట్గా రాజ్యం వెళ్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఆ నంబర్ యొక్క పవర్ అలా ఉంది.
ప్రభావం. హ్మ్.
లేదా నీకు నాకు ఇన్ని రోజుల నుంచి 20 ఏళ్ళ నుంచి టీవీలో వస్తున్నాను, యూట్యూబ్లో వస్తున్నాను, మాకు రాలేదు అంత పాపులారిటీ.
<chuckles> అవును. హ్మ్.
మరి అట్టేటప్పుడు 82 నెంబర్ నువ్వే పెట్టుకోవచ్చు కదా అంటే ఆ నంబర్ కుదరాలి కదా, నీ డేట్ ఆఫ్ బర్త్కి తగ్గట్టు చూసుకోవాలి కదా.
డేట్ ఆఫ్ బర్త్ అంటే <chuckles>
నా నంబర్ ఒకటి ఉంటే 82 నెంబర్లో పడితే అసలు ఉన్నది కూడా పోయిద్ది, ఉన్నది కూడా ఎత్తి అవతల పడేసిద్ది.
ఎన్ హ్మ్.
అర్థమైందమ్మా?
హ్మ్.
ఆ డేట్ ఆఫ్ బర్త్కి తగ్గట్టుగా మ్యాచ్ అవ్వాలి, అలా మ్యాచ్ అయ్యి చేసుకోవాలి.
మ్యాచ్ అవ్వాలి.
ఇలా చేసుకుంటే బాగుంటుంది.
హ్మ్.
అలా ఉద్యోగం లేని వాళ్ళకి వస్తే అలా మంచి నెంబర్లో పేరు పెట్టి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి, బాబు ఇలా ఏది వచ్చినా కానీ ఇలా జాయిన్ అవ్వు, ఈ ఫలానప్పుడు నీకు జాబ్ వచ్చింది, ఆ జాబ్ చిన్నదైనా పెద్ద అయినా జాయిన్ అవ్వు, తర్వాత నీకు ఇలా ప్రమోషన్స్ ఇలా వచ్చి ఇలా డెవలప్ అవుతావు అని చెప్పి చెప్తే అలానే జాయిన్ అయ్యి వాళ్ళు లైఫ్ని ఆనందమయం చేసుకుంటారు.
హ్మ్.
అలా ఎంతోమంది నా దగ్గరికి వచ్చి, సార్ నాకు మీరు చెప్పగానే జాబ్ వచ్చిందండి, నేను మ్యారేజ్ గురించి వచ్చానండి అని చెప్పి అలా వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు.
హ్మ్.
నమస్కారం.